జర్నలిస్ట్ అసోసియేషన్ మొదటి మొదటి వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాచర్ల రాజావారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జర్నలిస్టులు అంటే ఎక్కడైతే సమస్య జరుగుతుందో ఆ సమస్య దగ్గరికి ప్రాణాలు తెగించి వెళ్ళి ఆ సమస్యను ప్రజల్లోకి ఎంత తొందరగా చేరవేయాలనే ఆదుర్తతో ప్రాణాలకు తెగించి పనిచేస్తుంటారు. అందువల్ల ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు దానివల్ల లబ్ధి పొందటం, అధికారులకు ఆ సమస్యను చేరవేయటంలో ఈ ఈ జర్నలిస్టులు కీలక పాత్ర పోషిస్తుంటారు. అటువంటి జర్నలిస్టులు పది కాలాల పాటు చల్లగా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. మరి మరికొన్ని సమస్యలపై మరిన్ని సమస్యలపై పోరాడి ప్రజలకు అందుబాటులో ఉండి మేలు చేయాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అసోసియేషన్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మాచర్ల రాజా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టులు అంటే ఎక్కడ